అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం జర్నలిస్టుల మీద కేసులు పెడుతున్నారంటూ సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో ఈ వార్త చక్కర్లు కొడతా ఉంది. నిజంగా కూటమి ప్రభుత్వం జర్నలిస్టుల మీద కేసులు పెడుతున్నారా? ఎందుకంటే మొన్నటి వరకు మనం చూసాం, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ఎంత దారుణాతి దారుణంగా తప్పుడు రాతలు రాసి, ఫోటోలు మాఫింగ్లు చేసి, ఇలాంటి అన్నిటిని కూటమి ప్రభుత్వం ఖండించి వారిని చట్టపరంగా శిక్షించారు. ఈవెన్ కూటమి ప్రభుత్వం కూడా కొంతమంది రకరకాలుగా వార్తలను రూమర్ చేసి వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకున్నారు. ఇక్కడ ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ కాకుండా తప్పుగా మాట్లాడినటువంటి వాళ్ళ మీద ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి ఒక వార్తని ఆ వార్తలాగా చెప్పకుండా వాళ్ళకి నచ్చిన కోణంలో వివరించుకుంటే ఇలా రకరకాలుగా చేసిన ప్రతి ఒక్కరి మీద కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా వ్యవహరిస్తుంది. ఇలాంటి తరుణంలోనే ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అలాగే చాగంటి కోటేశ్వరరావు గారి మీద కొన్ని లేనిపోని వీడియోలు క్రియేట్ చేసి జరిగిన విషయం ఒకటైతే వాళ్ళు వార్త సృష్టించింది మరొకటి. అక్కడ జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒకటి, చాగంటి కోటేశ్వరరావు గారికి సంబంధించిన విషయం రెండు. వాళ్ళకి సంబంధించిన వ్యవహారాల్లో వాళ్ళు మాట్లాడుకుంటే అక్కడ ఏదో జరిగింది, ఇదే జరిగింది అన్నట్టు వీళ్ళు క్రియేట్ చేసుకుని రీక్రియేషన్ చేసి కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో ఈ యొక్క విషయాల గురించి ఇష్టానుసారంగా రాతలు రాశారు, దాని మీద అనాలిసిస్లు కూడా చేశారు. సో అందులో వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుగుణంగా ఉన్నటువంటి ఒక ప్రముఖ మూడు యూట్యూబ్ ఛానల్స్ మీద ఈ రోజున కేసు నమోదైంది. ఎందుకు నమోదైందంటే ఇదే ఈ అంశం మీదే. తిరుమల తిరుపతి దేవస్థానంలో మన తొక్కిసలాట జరిగింది. సో అలాంటి టైంలో అంతకుముందు చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు అక్కడ జరగాల్సిన టైం అది. అయితే ఆ టైంలో ఈ తొక్కిసలాట జరగడంతో అది పోస్ట్ పోన్ అయ్యి నెక్స్ట్ అలా ముందుకు వెళ్ళింది. అదే టైంలో వాళ్ళకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన కమిటీస్ అండ్ ఈ చాగంటి కోటేశ్వరరావు గారి మధ్య చర్చలు జరిగినాయి. ఆ జరిగిన అంశం మీద ఏంటంటే ప్రస్తుతం ఈ ప్రవచనాలు ఇప్పుడు వద్దులంటే తర్వాత కొద్ది పోస్ట్ పోన్ చేసుకున్న పరిస్థితులు బాగాలేదని చెప్పి ఈ అంశం గురించి వాళ్ళు మాట్లాడుకుంటే దాన్ని బయటకు వీళ్ళు చిత్రీకరించింది ఏంటంటే, అదిగో చాగంటి కోటేశ్వరరావు గారిని అవమానించినటువంటి కూటమి ప్రభుత్వం, చాగంటి కోటేశ్వరరావు గారిని పక్కన పెట్టేసినటువంటి టీడీటీ మండలి. సో వాళ్ళకి నచ్చిన కోణంలో వాళ్ళకి నచ్చిన విధంగా ఈ వార్త స్ప్రెడ్ చేశారు. అక్కడ జరిగినటువంటి విషయం ఏంటి, వీళ్ళు క్రియేట్ చేసిన విషయం ఏంటి? సో ఈ అంశం మీద ఈ రోజున చాలా సీరియస్గా వ్యవహరించింది తిరుమల తిరుపతి దేవస్థానం. వెంటనే ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో రాశారో, ఇలాంటి తప్పుడు రాతలు రాశారో అలాంటి వారి మీద తిరుమల తిరుపతి దేవస్థానం వెంటనే వెళ్ళి కంప్లైంట్ చేసింది. దాని మీద దర్యాప్తు చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం వాస్తవం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం భావ ప్రకటనపు హక్కు, మన రాజ్యాంగం కల్పించినటువంటి భావ ప్రకటనపు హక్కు ద్వారా ప్రశ్నించవచ్చు. ఏదైనా సమస్య గురించి నీ హక్కులకి ఏమైనా భంగం కలిగినా, లేదంటే నీకు ఏమైనా ఇబ్బంది కలిగినా, ఏ రకంగా అయినా సరే నీకు ప్రశ్నించే హక్కు ఉంది. ప్రతి ఒక్కరికి, ప్రజాస్వామ్యంలో జీవించే ప్రతి ఒక్కరికి ప్రతి విషయం గురించి మాట్లాడాలి, దాని గురించి స్పందించాలి, దాని గురించి ప్రశ్నించి మన యొక్క గళం వినిపించే అధికారం ప్రతి ఒక్కరికి ఉంది. కానీ ఏ అంశాల మీద ఈ రోజున ఎలా తయారైపోయారంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ రిలీజ్ చేశారనుకోండి, ఆ ప్రెస్ మీట్ని ఉన్నదున్నట్టుగా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది, రేరు. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా ప్రెస్ మీట్ రిలీజ్ చేశాడు అనుకోండి, ఆ అంశాల గురించి మాట్లాడడం చాలా తక్కువ మంది. అంతే తప్ప అక్కడ జరిగినటువంటి ఇప్పుడు ఆ ప్రెస్ మీట్ని వీళ్ళు ఏం చేస్తారంటే, చంద్రబాబు రీసెంట్గా ఏం జరుగుతూ ఉంది, చంద్రబాబు నాయుడు గారు పథకాలు ప్రస్తుతం ఇచ్చే స్తోమత లేక ప్రభుత్వ ఖజానా ఖాళీ అయింది, దాన్ని మనం ఫుల్ఫిల్ చేసుకునే విధంగా ముందు కొనసాగుతూ ఉన్నాం, అన్ని రకాలుగా పెట్టుబడులు రా వచ్చే విధంగా మనం కష్టపడతా ఉన్నాం, ఖచ్చితంగా అన్న మాట నిలబెట్టుకుంటాం, ఆ పథకాలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ రకంగా మాట్లాడారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినటువంటి ఈ దుబారా ఖర్చులే అవ్వచ్చు, లేదంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన అంశాలే కానీ, ఎటు చూసినా సరే అప్పులు ఊబిలో కూరుకుపోయింది కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం ఖజానా నింపుకునే పనిలో ఉంది కాబట్టి రావాల్సినటువంటి ఏదైతే డబ్బుల వ్యవహారం ఉందో ఆ డబ్బులన్నీ సమకూర్చుకుని పథకాలు ఇస్తాము, ప్రతి పథకానికి ఒక టైం అంటూ కేటాయించి మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు దీన్ని ఎలా క్రియేట్ చేశారంటే, ఇదిగో చేతులు ఎత్తేసినటువంటి బాబు, పథకాలు లేవు, అవి లేవు, అవి చేశారు, ఈ చేశారంటూ రకరకాలుగా రూమర్ చేసిన ప్రతి ఒక్కరిని ఇలాంటి వారు మరి ఏం చేయాలి? ప్రజల్ని మభ్య పెట్టే విధంగా, ప్రజలకి తప్పుడు సంకేతాలు పంపించే విధంగా ఇలా తయారయ్యే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి కదా. ఒకసారి మన ప్రీవియస్ వీడియోలు చూడండి, నిన్న కూడా నిన్న కూడా ఈ అంశం గురించి మాట్లాడాం మనం. ప్రభుత్వం మాట్లాడిన అంశం ఏంటి, వీళ్ళు క్రియేట్ చేసిన అంశం మీద ఏంటి, ఈ అంశం కూడా సార్ చంద్రబాబు నాయుడు సార్ మీరు ఖచ్చితంగా ఈ అంశాల మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి సార్ అని చెప్పి మనం నిన్న మాట్లాడిన సందర్భం కూడా ఉంది. ఒకసారి పాత వీడియో, ప్రీవియస్ వీడియో ఒకసారి చూడండి. సూపర్ సిక్స్ పథకాలు అవలంబించడం కోసం చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వం ఎంత కష్టపడుతుందో మనకు కనబడతా ఉంది. అయినా సరే పథకాలు ఎక్కడ ఆపకుండా ప్రతి పథకాన్ని అవలంబించే దిశగా ఆల్రెడీ ఏడు నెలల్లోనే రెండు పథకాలు రిలీజ్ చేశారు, అభివృద్ధి పనులు చాలా చేశారని చెప్పి మనం ఈ అంశాల గురించి మాట్లాడుతూనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనుల వల్ల ఈ రోజున కాస్త పథకాలు ఇన్ టైంలో రాలేకపోతా ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి కనుక గతంలో ఇన్ని అప్పులు చేయకుండా ఉంటే పరిస్థితి బాగుంటుందని చెప్పి ఈ అంశం గురించి మాట్లాడాం మనం. యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎలా తయారైపోయారంటే వాళ్ళకి సోర్సెస్ ఉండదు, ఇంకా ఏదైనా ఆ ఛానల్లో చూడడం, అటు చూడడం, అటు చేయడం, లేదంటే వార్తను ఒకటి చూసుకోవడం, ఆ వార్తను బట్టి ఇక వీడియోలు తయారు చేసుకుంటాం. ఈ ఇది మన పార్టీకి అనుగుణంగా ఉందా లేదా, ఇది మన నాయకుడికి అనుగుణంగా ఉందా లేదా, సో ఆ వెర్షన్లోనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడేస్తున్నారు తప్ప, అరే ఈ వార్త ఒకటి వచ్చింది, ఈ వార్త ఆ నాయకుడి మీద ఎలా వచ్చింది, ఆ పార్టీ మీద ఎలా వచ్చింది, అది నిజమేనా అని చెప్పి కనీసం ఒక ఐదారు ఐదారు ఛానళ్ళ మీద కంపారిజన్ చేసుకోరు, గ్రౌండ్ వర్క్ చేయరు, దాని మీద పర్టికులర్ విశ్లేషణ చేయరు. సో వాళ్ళ పార్టీకి అనుగుణంగా ఉంది వీడియో, దాన్ని ఇక మనం మ్యానిపులేట్ చేసేయడం, మనకి ఇష్టం వచ్చినట్టు కోణంలో మాట్లాడేసి బయటికి రిలీజ్ చేసేయడం అంతే. దేనికోసం? వ్యూస్ కోసం. సో ఈ వ్యూస్ వస్తే ఏమవుతుంది, ఓ రూపాయి వస్తుంది. తర్వాత ఏమవుతా ఉంది, ఎదుటివాడి మనోభావాలు దెబ్బతింటాయే, వాళ్ళకంటూ ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది, అది మనకి ఇబ్బంది కలిగితే మనకే అదే మన ఉచ్చులో గుచ్చుకుంటుందని చెప్పి ఈ అంశాల గురించి ఆలోచించరు.
వాస్తవాలు మాట్లాడాలి. నీ దగ్గర పక్కా గ్రౌండ్ రిపోర్ట్ ఉండి, ఇది జరిగింది, ఇది చంద్రబాబు నాయుడు గారు ఇది మాట్లాడారు, మీరు ఎలా మాట్లాడుతున్నారు చెప్పి పక్కా గ్రౌండ్ రిపోర్ట్ ఉండి ఈ రకంగా అయిన మాటలు మాట్లాడితే పర్లా. ఈ రోజున సిచ్యువేషన్ అదే జరిగింది. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి సంఘటనని చాగంటి కోటేశ్వరరావు గారి ప్రచ ప్రవచనాలు ఆగిపోవడంతో ఆ రెండింటిని లింకప్ చేశారు. టీడీటీ కావాలని చెప్పి చాగంటి కోటేశ్వరరావుని పక్కన పెట్టింది. క్యాబినెట్ ర్యాంక్ ఉంది ఆయనకి ప్రజెంట్. అలాంటి క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి చాగంటి కోటేశ్వరరావు గారి మీద ఎంత దుష్ప్రచారాలు చేస్తున్నారంటే ఇక సామాన్య మానవులకి అలాగే ఇంకా కొంతమంది నాయకుల మీద ఇంకెంత దారుణంగా ట్రోల్ చేస్తారు వీళ్ళు. సో ఇలాంటి వ్యవహారాలు ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. కొంతమంది జర్నలిస్టులు కూడా ఇలాంటి వాటికి సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఈ రోజు నీ వరకు వచ్చింది, రేపు నా వరకు వస్తుంది. ఇప్పుడు ఏంటంటే విషయం, ఏ అంశాల గురించి మాట్లాడడం ఆ అంశం గురించే మాట్లాడాలి. ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నాం అంటే దాని మీద మనకు పూర్తి ఐడెంటిటీ ఉండాలి. అది నిజమా కాదా, ఈ వార్త మన ప్రజలకి వెళ్తా ఉంది, అందరూ చూస్తూ ఉంటారు. సో మనం చెప్పేటప్పుడు కానీ మనం మాట్లాడే మాట అన్ని క్లారిటీగా ఉన్నాయా లేదా, ఇది నిజమా అబద్ధమా అని చెప్పి ఒకటికి రెండు సార్లు నువ్వు క్రాస్ చెక్ చేసుకోకుండా ఒక వీడియో వదిలేసిన తర్వాత రేపు పొద్దున అది జరగలేదని తెలిస్తే నువ్వే కదా ఇరుక్కుపోయేది. ఇప్పుడు జరిగేది అదే కదా. అక్కడ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన సంభాషణ వేరు, వీళ్ళు జరిగినటువంటి రీక్రియేషన్ చేసి వీడియో వదిలే విధానం వేరు కదా. ఇప్పుడు అదే చెప్తా ఉన్నారు. నీకు ఇప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్ మీద కేసు నమోదు చేశారు కదా, దాన్ని దర్యాప్తు చేస్తా వాళ్ళని అడిగిన సందర్భం క్వశ్చన్లు ఇవే. సరే, నువ్వు వార్త రిలీజ్ చేసావు, ఆ వార్త నీకు ఎక్కడి నుండి వచ్చింది, ఇదే నిజం అని చెప్పేసావు కదా, ఈ నిజమైనటువంటి ఈ వార్త నీకు ఎవరిచ్చారు, అసలు దీని బయోగ్రఫీ ఎలా తీసుకొచ్చావు, ఏంటి, ఏ వర్షంలో నువ్వు మాట్లాడావు అని చెప్పి వాళ్ళని అడిగేపాటికి వాళ్ళు ఏం మాట్లాడలేకపోతా ఉన్నారు. అక్కడ జరిగినటువంటి అంశాన్ని నువ్వు క్లారిటీ ఇప్పుడు వాళ్ళు ప్రెస్ మీట్లో ఈ అంశాల గురించి మాట్లాడి ఇదే నిజం అన్నారనుకో, నువ్వు దాని గురించి పది డిబేట్లు చేసి పది వీడియోలు వదిలినా ఇబ్బంది లేదు. ఏదో జరగని దాన్ని ఊహించేసుకుని ఇదే జరిగింది అన్నట్టు క్రియేట్ చేసావు కదా. సో ఇలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఇలాంటి వారిని ఈరోజు కూటమి ప్రభుత్వం ఉపేక్షించట్ల. ఎందుకంటే తప్పుడు వార్తలు సృష్టించి ప్రజలకి మబ్బి పెట్టి ఇదే నిజం అని చెప్పి క్రియేట్ చేయాలని చెప్పి కొంతమంది దుష్ప్రచారాలు చేస్తున్న ప్రతి ఒక్కరి మీద కూటమి ప్రభుత్వం చాలా సివియర్గా యాక్షన్ తీసుకోబోతా ఉంది. సో ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, లేదంటే కొంతమంది రాజకీయ విశ్లేషణలు ఎవరైనా కావచ్చు, వాస్తవాలు తెలుసుకుని మాట్లాడడం చాలా మంచిది. ఇప్పుడు నేనైనా అవ్వచ్చు, మీరైనా అవ్వచ్చు, ఎవరైనా అంతే. వాస్తవాలు తెలుసుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే రేపొద్దున ప్రతి ఒక్కరు ఇలాంటి ఇబ్బంది కలుగుద్ది. సో ఇలాంటి తప్పులు మనం చేయకుండా మనకి విలువలను విశ్వసనీయత పాటిస్తూ మనం చేసే ప్రతి వీడియోని చాలా కేర్ఫుల్గా చేసుకుంటూ ప్రజలకు వాస్తవాలు తెలియపరుద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.